రేపు నా పెళ్లి రోజు కదా, ఇలా మా వరలక్ష్మి పెట్టింది భయ్య, ఎలా ఉందో చెప్పండి. పొట్టి కడుపులో కొద్దిగా బాగా మంటలేస్తుంది. సో ఇక వరలక్ష్మికి చెప్పిన, నిన్న అది ఐస్ క్యూబ్ పెట్టినా కదా, ఇక్కడ తెచ్చిన చూడు, ఇక్కడ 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 చూడండి ఐస్ క్యూబ్స్ మొత్తం ఐస్ అయిపోయినాయి. రెండే పుల్లగా అవుతుంది ఎక్కువ. ఇక్కడ లూజ్ అయిందిగా, ఇక్కడ ఇక్కడ ఇది అంతే. ఉప్పు వేసినావా? అది ఫ్రెండ్స్ టేస్ట్ చేయి మమ్మీ, ఉప్పు ఉంటుంది చూడు లైట్గా.
కొంచెం
ఇట్లా పెట్టిన ఒక్క నిమ్మకాయ అయితే ఇన్ని గానం వచ్చినాయి.
చూద్దాం అది అయినాక టేస్ట్.
కొద్దిగా పుదీనా, కొద్దిగా అది వేసిన, ఏది కొత్తిమీర కట్ట పుదీనా వేసిన,
ఉప్పు కలవలే, చక్కెర కలవలే.
చక్కెర వేసినావా దీంట్లో?
వేయలే, ఉప్పు అంటున్నావు, ఉప్పు కలవలే.
ఉప్పు ఉప్పు వేయి కొద్దిగా.
మెహందీ వేస్తుంటే ఎట్లా కదులుతున్నావు ఇట్లనేనా మమ్మీ నువ్వు వండేది? చూపెట్టు ఎట్లా వేసినా. అరే నా డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అరే మంచి ఇటు మమ్మీ, ఇగో ఇది ఒక చేయి. ఇది నచ్చిందా? ఇది నచ్చిందా చెప్పండి. నిద్ర వస్తలే?
నిద్ర వస్తుంది, కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి.
ఏడు. గుడ్ నైట్, బాయ్ చెప్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నా మ్యారేజ్ డే. యోగాకి ఈరోజే వెళ్తున్నా. చూడండి ఇంకా వరలక్ష్మి ఎంత మొత్తుకుంటుందేమో. నేను అనుకున్నా గోశాలలో పని కాలేదు అనుకున్నా, కానీ నా అదృష్టం ఏందో వాళ్ళు చేసే టైంకి నేను వచ్చినాను. సో ఈరోజు అయితే గురువుగారు అయితే వచ్చిండు. చాలా అంటే చాలా బెనిఫిట్స్ వచ్చినాయి, అంటే చాలా ఎక్సర్సైజ్ చేయించారు. సో ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామిది ఇలా అలంకరణ చే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వరలక్ష్మి
ఎప్పుడు ఏడికి తీసుకుపోయినా ఈసారి అయితే నిజం చెప్తున్నా అబ్బా, బట్టలు బి కొనుక్కోలేదు. అయినా బట్టలు ఇవన్నీ నాకు ఎక్కువగా ఏమో అనిపిస్తలేదు, అంటే కొనాలనిపిస్తలేదు, ఉన్న బట్టలతోనే అడ్జస్ట్ అవుదాం అని అనుకున్నా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు స్వర్ణగిరికి వెళ్దామని ప్లాన్లో ఉన్నా, ఎట్లయితుందేమో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే బట్టలు ఇస్త్రీ చేపినీకి వచ్చిన. బాయ్ బాయ్. అడిగిండు చాయ్ తెచ్చిన, ఎందుకంటే మనది జల్దీ చేస్తాడేమో అని ఇస్త్రీ అంతే. అది భయ్యా ఈరోజు స్వర్ణగిరికి వెళ్దాం అనుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే ఆమెకి ఎక్కడికి పోయి తీసుకోవాలి ఎన్ని రోజులు, సో ఈ రోజైనా కొద్దిగా హ్యాపీ ఉంచుదామని అనుకుంటున్నా. కానీ ఈ మధ్య చాలా కోపం వస్తుంది భయ్యా, ఎందుకో ఇరిటేషన్ ఎక్కువ అవుతుంది, కోపం అవుతుంది, ఇక చాలా విషయాలు ఉన్నాయి. కానీ అంటే సాధారణంగా వస్తుంది కానీ జర కొద్దిగా మిస్టేక్ చేస్తే నేను చాలా యాక్సెప్ట్ చేస్తలేను. కానీ అదే బయట వాళ్ళు చేస్తే మాత్రం ఎవరో ఒకరు చేసినా కానీ అది బి యాక్సెప్ట్ చేస్తలేను. ఎందుకు ఇలా అవుతుంది ఎందుకేమో కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. అంతే భయ్యా, అందరు బాగున్నారు కదా, బాయ్ బాయ్. సో వరలక్ష్మి ఏమన్నదంటే పెద్దమ్మ టెంపుల్కి వెళ్దాము అని అనిండే. సరేలే పెద్దమ్మ టెంపుల్కి వెళ్దాంలే అని అనుకున్నాము. కానీ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళిన ఫోటో అయితే ఇక్కడున్న అంకుల్ దగ్గర ఉంటే సరేలే ఎంత బాగుందని చూసి ఆయనతో కొద్దిసేపు మాట్లాడితే, అంకుల్ ఏంటి అంకుల్ ఎట్లున్నారు బాగున్నారా అంటే, రిటైర్మెంట్ అయ్యారా అంటే, రిటైర్మెంట్ అయినాను, అయినా కానీ జాబ్ చే వర్క్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో ఉండడం వల్ల ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక జాబ్ చేస్తే బెస్ట్ కదా.
Hi to all, good morning అందరికీ. ఈరోజు మాది యానివర్సరీ. విష్ చేసిన వాళ్ళందరికీ thank you for everything. ఈరోజు మేము అనుకున్న స్వర్ణగిరికి వెళ్దామని అనుకున్నాము, కానీ ఇక వెళ్ళే దారిలో ఈయన అన్నాడు, రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఉంది కదా, మనం ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి దర్శనం చేసుకొని వెళ్దాము అంటే, సరే నేను కూడా ఎప్పుడు చూడలేను కదా వెళ్దాము అదైతే వెళ్ళినాము. కానీ మేము అనుకున్నాం అంత రష్ ఉండదు, భువనగిరి టెంపుల్ అంటే చిన్నగా ఉంటుందేమో అని అయితే అనుకున్నాము. కానీ చాలా మంచిగా పెద్దగా ఉంది. కానీ ఇవాళ ట్యూస్డే కదా, ఇంకా రష్ ఎక్కువ ఉంది, బోనాలు తీస్తున్నారు, ఒడిబియ్యం పోస్తున్నారు. నేనైతే ఇది ఫస్ట్ టైం ఆ గుడి చూడడం, నాకైతే బాగా నచ్చింది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ అంతా బాగానే ఉంది, కానీ మనము అమ్మవారికి కానుకలు వేస్తాం కదా, అంటే డబ్బులు హుండీలో వేస్తాం కదా, అక్కడ హుండీలో వేద్దాము అని మేము అనుకున్నాము. కానీ ఎవరిని ఒక ఆయన అక్కడ నిలబడ్డాడు, హుండీలో డబ్బులు వేయొద్దు మాకు ఇవ్వాలి అని ఒకటి పెద్దది తాంబూలం లాగా ఉంటుంది కదా, అక్కడైతే పెట్టిండు ఆయన. మేము అదే ఏందబ్బా దేవునికి వేసే డబ్బులు ఆమెకే కదా చెందేది ఎట్లయినా, ఈయన ఎందుకు ఆపుతుండబ్బా, అందరిలో వేస్తుండ అది తెలియక మేమైతే ముందు ఫోటోలు చూసుకో తీయలేదు. ఇంకొక ఆయన అనేసి ఏం కాదు తీయండి అంటే సరే అని అయితే ఇక ఫోటో వీడియో అయితే షూట్ చేసినాం. చూస్తున్నారు కదా, నాగమ్మ పుట్ట ఉంది, అగో అక్కడ ఒడిబియ్యము. ప్రతి ఒక్కరు అంటే కోరిక ఏదైనా కోను కోరుకున్నారో లేదా నెరవేరిందో తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఒడిబియ్యం పోస్తురు, బోనం అయితే తీస్తుర్రు. మేమైతే ఇక దర్శనం, కానీ అక్కడ కూడా రష్ తక్కువ ఉంటుందేమో, అంటే అక్కడ కూడా ఎన్ని అవర్స్ ఫార్టీ మినిట్స్ ఏమో అయ్యింది మాకు దర్శనంకి. అక్కడైతే లైన్లో నిల్చొని వెళ్ళేసరికి ఇక యానివర్సరీ రోజు స్వర్ణగిరి అనుకున్నాం కానీ ఇక ఆ ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసినాము.
ఆమె రేణుక ఎల్లమ్మ, అర్థమైందా? రేణుక ఎల్లమ్మ తల్లి ఆమె, ఎల్లమ్మ తల్లి కాదు.
అక్కడైతే ఇక షాపింగ్ చేయడానికి అవన్నీ అయితే చాలానే ఉన్నాయి. ఇక వెళ్తూ అక్కడ దర్శనం అసలు శ్రీ రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిటే స్వర్ణగిరి ఉంటుందని మాకు తెలియక వేరే వాళ్ళని అయితే అడిగినాము. అడిగితే వాళ్ళు అన్నారు, అయ్యో అక్కడ సైడ్ అంత లాంగ్ ఏం వెళ్ళకండి, ఇక్కడ ఆపోజిట్లోనే. అయితే నాకైతే ఫస్ట్ స్టార్టింగ్ చూడగానే మేము ఒక త్రీ ఫైవ్ మంత్స్ బ్యాక్ Badrinath టెంపుల్కి వెళ్ళినాం కదా, సేమ్ లొకేషన్స్ అంటే ఆ వెదరు, అక్కడ పొలాలు, చెట్లు సేమ్ అలానే ఉంది. నేను అన్న ఈయనకి, అరే సేమ్ బద్రీనాథ్ టెంపుల్ ఎట్లా లోపలికి ఉంటుందో అట్లనే ఉంది కదా అంటే, అరే అవును సేమ్ అలానే ఉంది. కానీ బైక్ జర్నీ చేసే వరకు అయితే అబ్బా నిజంగా రోజు నడిపే లాంగ్ లాంగ్ ఎట్లా వెళ్తారో పని జాబ్లకి గిన తెలియదు కానీ మాకైతే ఒక్కరోజు ఒక టూ అవర్స్ బైక్ మీద వెళ్ళేసరికి అయితే చాలా ఎట్లనో అనిపించింది. కానీ ఇక ఆ దేవుణ్ణి చూస్తే మాత్రం అన్నీ మర్చిపోయినాము. చూస్తున్నారు కదా ఎంత బాగా కట్టిర్రు, కానీ ఫోర్ ఇయర్స్లోనే ఇంత మంచిగా గుడి డెవలప్ చేసిర్రు అంటే నిజంగా చాలా గ్రేట్. కొన్ని కొన్ని టెంపుల్స్ మాత్రం ఫోర్ ఏంది ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా అంత చేయరు కదా, కానీ టెంపుల్ అయితే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంట చేయబట్టి మంచిగా అయింది. అగో శ్రీవారి పాదాలు పాదాలు దర్శనం చేసుకొని సేమ్ తిరుపతి మెట్లు ఎట్లా ఉంటాయో అట్లా అనిపించింది నాకైతే ఆ మెట్లు ఎక్కేటప్పుడు. కానీ అక్కడ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంది, నార్మల్ దర్శనం సర్వదర్శనం కూడా ఉంది. మేమైతే ఇంకా ఫిఫ్టీ రూపీస్ ఎందుకు, ఫిఫ్టీ రూపీస్ అయినా ఆయన్నే దేవుడు, సర్వదర్శనంకి వెళ్ళినా ఆయననే, ఇంకా స్పెషల్గా అయితే ఏం ఉండదు కదా అనేసి అయితే మేము క్యూ లైన్లో వెళ్ళి నిల్చున్నాము. మేము వెళ్ళేసరికి మేము అయితే ఇక్కడ నుంచి నైన్ థర్టీకి వెళ్ళినాము. ఇక అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడికి వెళ్ళేసరికి అయితే మాకు లెవెన్ థర్టీ ఏమో అయ్యింది. ఇక ఆ క్యూ లైన్లో నిలబడి క్యూ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకునేసరికి మాకైతే ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అయితే దర్శనం ఆపేసిర్రు. టూ ట్వెల్వ్ నుంచి వన్ వరకేమో గంటను దర్శనం. అక్కడనైతే ఫోన్ అలో లేదు. ఇక దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి అక్కడ నాకు ఇది నచ్చింది. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చాలా రీల్స్ చూశాను కదా, నేను అన్న ఈయనకి ఒకసారి ట్రై చేద్దాంలే అని అంటే ఈయన అన్నాడు ఏ వద్దు అని.
ఈడ మాట్లాడు.
అయితే ఈయన ఏమనుకున్నాడంట, అది కదిలితే మళ్ళీ వీడియో సరిగ్గా రాదేమో, స్టాచ్యూ
మళ్ళీ ఇరిగిపోతుందేమో అని కొద్దిగా భయపడి స్టాచ్యూలా నిలబడ్డా.
స్టాచ్యూ లాగా ఉండాలేమో, గజస్తంభం ఏమో అంటారు కదా, అట్లనే నిల్చుండే. నన్ను అరే అట్లా నిల్చోకు, నాతో కొంచెం అటు ఇట్లా చేతులు ఇట్లా పెట్టు, చేతులు ఇట్లా పెట్టు, నా చెయ్యి ఇట్లా ఇట్లా అంటే ఏమంటలేడు, హేలే అని అంటుండు.
ఉన్నదే చిన్నగా ఉంది, భయం అవుతుంది నాకు, నిజం చెప్తున్నా.
నేను అనుకున్నా ఈయన నిజంగా ఇన్స్టాగ్రామ్ చూడడేమోలే వదిలేసే అని. ఇక ఏమన్నా అంటే ఇక అందరి ముందు కాకిరి బీకిరి అని అడుస్తారులే, ఎందుకు వచ్చిన కర్మ అని నేనైతే ఇక సైలెన్స్గా ఉండి.
నీ ఆనందం అయితే మెప్పించినానా లేదా?
కానీ నేను ఆ వీడియో
నీ ఆనందం మెప్పియాలే నేను. నాకు కొంచెం భయం అయిందబ్బా, ఇంకోసారి ట్రై చేద్దాంలే. సో ఫ్రెండ్స్ ఇక వెళ్ళిపో. సో ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఇక్కడ మొత్తం మీద నాకు నచ్చింది ఏంటంటే ఆంజనేయ స్వామి. సో దాని తర్వాత గంట గుడి బి నచ్చింది. కానీ ఇంకో విషయం ఏంటంటే మీరు కొంతమంది ఏమనుకో కొంతమంది ఏమంటారు అంటే గంట ఇరిగిపోయింది అని కొంతమంది అంటారు, కొంతమంది గంట ఎందుకు ఇరగొట్టారు అని కొంతమంది కామెంట్ చేస్తారు. వాళ్ళకి తెలియదు కదా అది కొద్దిగా ఇంకా రిపేర్ చేస్తుర్రు అని. గో ఒక్కొక్కరు ఒక్కొక్క తంటాలు పడుతుర్రు భయ్య. సో నేనైతే ఆంజనేయ స్వామిని అయితే బాబా బాబా నాకైతే నాకు ఇష్టమైన దేవుడు అంటే ఒక ఆంజనేయ స్వామి, దాని తర్వాత గోవిందుడు, ఆ తర్వాత శివయ్య, ఆ తర్వాత ఓం నమః శివాయ అందరూ. అది ఇంకా విపరీతంగా ఆకలి అవుతుంది. అయితే సరేలే అని ఇంక అప్పటికి గుడి రెండు సార్లు ఆపిర్రు, పన్నెండున్నరకు ఆపిర్రు, మళ్ళీ ఒకటిన్నరకి ఆపిర్రు. అయితే లోపల అలవ్ అయితే కంటిన్యూ ఉంది, కానీ వాళ్ళకి కొద్దిగా రెస్ట్ ఇవ్వాలి కదా. మన సొంత నిర్ణయాలతో వెళ్ళ ఇదొక్క బెటర్ అనిపించింది. వరలక్ష్మి బి అన్నది యాభై రూపాయల టికెట్లో పోదాము అని అన్నది. కానీ నేను అన్న ఫ్రీ దర్శనంలో వెళ్తే యాభై రూపాయల టికెట్ పోయినా అదే చూసుడు, ఫ్రీ దర్శనంలో పోయినా అదే చూసుడు, దానికి దీనికి ఏందబ్బా డిఫరెంటు అని అనగానే సరేలే అని వరలక్ష్మి అయితే అర్థం చేసుకొని దాని తర్వాత అక్కడికైతే వెళ్ళాం భయ్యా. నిజం చెప్తున్నా, తిరుపతిలో అయినా ఆయన చూడాలంటే కళ్ళు చాలా అంటారు చూడు, ఇక్కడ నుంచి మన ఎదురుగానే తిరుపతిలో ఉన్నట్టే కనిపించాడు భయ్యా. నిజం చెప్తున్నా, ఈజ్ హార్ట్ఫుల్గా నాకైతే అక్కడ గోవిందుడు ఉన్నాడని నాకు తెలీదు. తెలిసింటే ఇంకా కొద్దిగా జిల్లిన వెళ్తుండనేమో. కానీ ఈరోజు నా మ్యారేజ్ డే సందర్భంగా నేను వెళ్ళడం జరిగింది. పోయినసారి బి వెళ్ళలేదయ్యా, కానీ ఈసారన్నా వెళ్ళాలని కొద్దిగా ఆలోచన వచ్చింది. అయితే లోపట అన్నదానం బి ఉంది, మర్చిపోకండి వెనకల ఉంది అని అన్నారు. కానీ చాలామంది అన్నదానం ఉంది వెనకల వెనకల గేట్ నెంబర్ వన్ అన్నారు. కానీ మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు దర్శనం చేసుకొని దాని తర్వాత కొద్దిగా వెనకలకు పోతాం. ఇది ఎంట్రన్స్, సర్వదర్శనంకి ఇదే మెయిన్ తొలిమెట్టు. ఇక్కడ మెయిన్ గుడి కనిపిస్తుంది కదా, ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో లోపల ఎవ్వరిని అలో చేస్తలేరు. నాకు తెలిసి రాబోయే కాలంలో అన్నదానం దాంట్లోనే చేస్తుండొచ్చు. ఇది ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ నుంచే మనకి సర్వదర్శనం ఫ్రీ ఉంటుంది. ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే యాభై రూపాయల టికెట్కి ఎంతమంది పోగలుగుతారు? ఓ పది మందికి వెయ్యి రూపాయలు. అదే ఫ్రీ దర్శనంలో అయితే ఆ వెయ్యి రూపాయలు సేవ్ అవుతాయని ఒక చిన్న ఉదాహరణతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఏనుగు అయితే రియల్ ఏనుగులాగా అయితే కనిపించింది. ఆడ ఇద్దరు ముగ్గురిని అడిగితే ఇంకా వెనకలు ఉంది గేట్ నెంబర్ వన్. ఇదే అన్నదాత. ప్రతిరోజు మీరు పెరుగు ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు అయితే జరుగుతుందంట. సో నాకైతే ఇలా తెలవడంతో ఇంకా ఇంటికి వెళ్ళే లోపలికి ఎట్లా నాలుగు ఐదు అవుతుంది అబ్బా, సో ఎందుకులే అని పోయి దర్శనం అయితే చేసుకొని వెనకలైతే చూస్తారు కదా ఎంత క్రౌడో. ఇంకా కొద్దిగా ఇబ్బంది అయితే అయ్యింది, లైన్స్ కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డాము. సో దాని తర్వాత అయితే చూసుకొని అయితే వెళ్ళినాము. నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. పెరుగన్నము, మిరియాలు వేసిర్రు, కొద్దిగా బెల్లం అన్నము, కొద్దిగా అదేంది కలిపిన రైసు. సో మాకు ఇలా అనుభవం అయితే ఎదురైంది. అంతా గోవింద.